నమస్తే గురువుగారు.
నమస్తే అమ్మా, ఎలా ఉన్నారు?
నేను బాగున్నాను స్వామి, మీరు ఎలా ఉన్నారు?
నేను అద్భుతంగా ఉన్నానమ్మా.
పూజ చేస్తూ ఉన్నప్పుడు కొంతమంది ఏంటంటే పువ్వులని విడిచి తుంచి వేయాలి అని కొంతమంది అంటారు. ఇంకొంతమంది అసలు పువ్వులను అలా తుంచకూడదు, డైరెక్ట్గా వేయాలి అని ఇంకొంతమంది అంటారు. అసలు ఏది చేయాలి అండ్ దాని వెనకాల రీజన్ ఏంటిది?
పువ్వును పువ్వులాగే పెట్టాలమ్మా. పువ్వును తుంచి రెక్కలుగా చేసి పెట్టకూడదు.
తుంచొద్దు, ఓకే.
Let's say ఈ పువ్వు ఉందండి. ఈ పువ్వులు సాధారణంగా వాడరు. ఇవి బంతి పువ్వులు పూజకు వాడరు.
అవును, కొన్ని పువ్వులు పూజకి వాడరు అనేసి కూడా విన్నాను, కానీ క్లియర్గా తెలీదు.
ఇదే పువ్వుల్ని మనం పరిశీలన చేస్తే నార్త్ ఇండియాలో ఈ పువ్వులే వాడతారు. నార్త్ ఇండియన్స్ టెంపుల్స్కి వెళ్తే ఈ పువ్వులే పూజకు వాడతారు. వాళ్ళకున్న పరిస్థితి ఏంటంటే ఇంకో పువ్వులు దొరికే అవకాశం లేదు వాళ్ళకి, అందుకు ఇవే వాడతారు.
ఓకే.
ఇదిగోండి, దీన్ని ఏమంటారు, కాడ అంటారు. ఈ కాడ తీసి మాత్రమే పువ్వు భగవంతుడి దగ్గర సమర్పణ చేయాలి. ఇలా రెక్కలు తుంచేసి సమర్పణ చేయటం కుదరదు.
ఓకే.
దాన్ని చాలా నీచమైన పూజగా ప్రకటిస్తారు కొంతమంది.
ఓ ఓకే.
అంటే ఇలా రెక్కలు తుంచేసి ఇలా ఇలా చేయటం అనేది తప్పు.
దేవుడిచ్చింది నేచర్ ఎట్లయితే ఇచ్చిందో మనం అట్లానే దేవుడికి నేచర్కి లాగా ఇచ్చేయాలి.
నేచర్కే అంటే చాలా సహజంగా సమర్పణ చేయాలి.
Okay okay okay
ప్రకృతిని ప్రకృతికే అందించాలి. ప్రకృతిని ప్రకృతి సృష్టించిన భగవంతుడికి అందించాలి, అంతే అంతే.
okay okay. North Indians అన్నారు కాబట్టి ఇప్పుడు అమావాస్య వస్తుంది కదా, అమావాస్యలో తమిళనాడులో అమావాస్యని బాగా జరుపుకుంటారు.
ఆ రోజు పెళ్ళిళ్ళు కూడా చేసుకుంటారు.
ఆ రోజు అన్ని పెళ్ళిళ్ళు అవి చేస్తారు. అదే మన తెలుగు స్టేట్స్లో అనుకోండి, అమావాస్య అంటే ఆ రోజున ఒక కాలరాత్రి లాగా, ఆ రోజున బయటికి వెళ్ళకూడదు, ఆ రోజున మాకు ఎక్కువగా గొడవలు అవుతాయి ఆర్ ఇట్లాంటివి కొంతమందికి బ్రెయిన్లో కొంతమంది థాట్స్ ఉంటాయి. అమావాస్య రోజున నేను ఏది మాట్లాడను, నేను ఏది మాట్లాడినా, నేను ఏ మీటింగ్ చేసినా కూడా గొడవలు అవుతాయి అని ఈ క్వశ్చన్ చాలా మంది కొంతమందికి బ్రెయిన్లో ఉంటుంది అసలు.
కొంతమంది వ్యాపారస్తులు అలా ఆలోచిస్తారు.
రైట్, అవును అవును. మరి అక్కడ ఎందుకు ఇలా, ఇక్కడ ఎందుకు ఇలా?
వాళ్ళు చూసే పద్ధతి మనం చూసే పద్ధతి. వాళ్ళు సూర్యుణ్ణి ఆధారం చేసుకుని వాళ్ళ కాలగణనం చేసుకుంటారు. మనకు అమావాస్య ఇలా చంద్రుణ్ణి ఆధారం చేసుకొని వస్తుంది. మనకు ఈ మన ప్రాంతం అంతా చంద్రుణ్ణి ఆధారం చేసుకొని తిథులు వస్తాయి తండ్రి. వాళ్ళ ప్రాంతం అంతా సౌరమానం, అంటే సూర్యుణ్ణి ఆధారం చేసుకొని వాళ్ళ కాలగణన ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు వచ్చేటువంటి సంక్రాంతి కూడా చాంద్రమాన ప్రకారం కాదు, ఆ సౌరమాన ప్రకారమే సంక్రాంతి ఉంటుంది.
ఓకే.
మనదంతా పాడ్యమి, విధియ, తదియ ఇవన్నీ చంద్రుణ్ణి ఆధారం చేసుకొని వస్తున్నటువంటి పండుగ.
ఓకే.
వాళ్ళదంతా సూర్యుణ్ణి ఆధారం చేసుకొని వస్తున్న పండుగ. వాళ్ళ ప్రకారంగా అమావాస్య రోజు సౌరమానం ప్రకారంగా వివాహం చేసుకోవటం, ఆ రోజు ముహూర్తాలు ఉండటం అనేది ఆ ప్రకారంగా కరెక్ట్.
ఓకే.
మనం చూస్తున్న చాంద్రమాన ప్రకారంగా అమావాస్య రోజు ముహూర్తాలు ఉండవు, మీరు చెప్పినవి కాలరాత్రిని భావించడం కొంతమంది వ్యాపారస్తులు భావిస్తారు.
అవును.
నేను ఏ పని చేయను, రేపు అమావాస్య కదా ఎల్లుండి చేస్తాను, పాడ్యమి రోజు ఫోన్ చేయని చెప్పి వ్యాపారస్తులు మాట్లాడటం కొంతమంది మాట్లాడటం విన్నాను. అలా చాంద్రమాన ప్రకారంగా ఇది రైట్, సౌరమాన ప్రకారంగా అది రైట్.
ఓకే.
అంటే పర్స్పెక్షన్స్ అంటారు. మనం కాశీ వెళ్ళామనుకోండి, కాశీలో బృహస్పతి ప్రకారంగా వాళ్ళు చూస్తారు.
ఓకే.
బృహస్పతి అంటే జూపిటర్ ఉన్నారు కదా, జూపిటర్ని ఆధారం చేసుకొని కాలగణనని లెక్కిస్తారు.
జూపిటర్. ఓకే.
ఆ కాలగణన బయటికి కనపడేటువంటి ఆ జూపిటరే కాదు, ఆ జూపిటర్కి శక్తినిచ్చేటువంటి బృహస్పతి అనేటువంటి దేవతని ఆధారం చేసుకొని వాళ్ళు కాలగణన చేస్తారు.
ఓకే.
అప్పుడు వాళ్ళ పండుగలు అలా వస్తాయి. అందుకే వాళ్ళు మనకు 15 రోజుల ముందే ఉంటారు. మన సో అలా వాళ్ళు చూసేటువంటి కాలగణన ఎలా ఉందనే దాన్ని బట్టే ఉంటుంది తల్లి పండుగలన్నీ అలా నిర్దేశించబడతాయి.
డిఫరెన్స్ ఉంటుంది కొంచెం.